భూపతిరాజు గారు, భరత్ భూషణ్ గారు అడ్వకేట్లు ఇద్దరు పిటిషనర్లుగా చూపిస్తూ కోర్టులో ఉన్న అడ్వకేట్స్ మేము కాంట్రాక్టులు డేవిడ్ అన్న నేను, మా ఇతర సహోదరులు కూడా ఫైల్ చేసిన PLC 4/2025 కేసులో మండల లీగల్ సర్వీస్ అథారిటీ యాక్ట్ ముందు అథారిటీ వారి ముందు ఆర్ఎన్బి ఎస్సీ గారు, ఈ గారు ఈ రోజు హాజరవడం జరిగింది. అలాగే కాంట్రాక్టర్ వారి తరఫున ప్రతినిధి కూడా హాజరవడం జరిగింది. ఈ కేసులో భాగంగా ఉన్నటువంటి కేసులో విషయమైనటువంటి అనకాపల్లి నుంచి మాడుగులు వెళ్లే రోడ్డు, అలాగే సబ్బవరం నుంచి నర్సీపట్నం వెళ్లే రోడ్డు, ఈ ఆర్ఎన్బి రోడ్ల దుస్థితి మీద మేము ఈ కోర్టులో ఈ కేసు దాఖలు చేయడం మీ అందరికీ తెలిసిన విషయం. ఈ కేసు విషయమై పురోగతి ప్రతి వాయిదాకి కూడా ఆర్ఎన్బి వారు అలాగే అధికారులు కోర్టు ముందు హాజరయ్యి వారి పురోగతిని, రోడ్డు పురోగతిని చెప్పడం, వారి మాటలు నమ్మి ఈ రోజుకి కోర్టు వారు, మండల లీగల్ అథారిటీ వారు ఈ రోజు వాయిదా వేయడం జరిగింది. ఈ రోజు ఆర్ఎన్బి ఎస్సీ గారు, ఈ గారు కోర్టులో హాజరయ్యారు. అలాగే కాంట్రాక్టర్ ప్రతినిధి గారు కూడా హాజరయ్యారు. వారు చెప్పిన మా బోగటా మేరకు ఈ మధ్య కాలంలోనే స్పెషల్ సెక్రటరీ, స్పెషల్ సిఎస్ గారు మన ప్రాంతాన్ని, ఈ రోడ్ని విజిట్ చేసినట్టుగా, వారు ఒక మీటింగ్ కండక్ట్ చేసినట్టు ఈ అధికారులందరితోని, ఆ మీటింగ్ లో 10 కోట్ల రూపాయలు ఇమీడియట్ గా రిలీజ్ చేశారని రోడ్డు విషయమే, రోడ్డు వేసే విషయం మీద ఆ 10 కోట్ల రూపాయల డబ్బుని కూడా బిల్లులు అప్లోడ్ చేసి కాంట్రాక్టర్ గారికి పేమెంట్ కూడా జరిపించడం జరిగిందని చెప్పారు. అలాగే అందులో భాగంగానే వడ్డాది నుంచి పాడేరు వెళ్లే రోడ్డు వరకు, వడ్డాది నుంచి ఆ గరికబంద ఆ పైన ఉన్న రోడ్డు వరకు ప్రస్తుతం రోడ్డు కార్యక్రమాన్ని చేపట్టడం జరిగిందని, రోడ్డు వేయడం జరుగుతుందని, ఆ రోడ్డు అయిన వెంటనే వడ్డాది నుంచి అనకాపల్లి వరకు జరిగే రోడ్డుని ఇమీడియట్ గా టేకప్ చేసి మార్చి నెలాఖరు లోపు 100కి 100%, 100కి 100% మార్చి నెలాఖరు లోపు మేము ఈ రోడ్డుని కంప్లీట్ చేస్తామని ఆర్ఎన్బి గారు, ఎస్సీ గారు, అలాగే కాంట్రాక్టర్ గారు కోర్టు వారికి విన్నవించడం జరిగింది. ఆ సందర్భంలోనే మేము రోడ్డు అంటే కేవలం తారు రోడ్డు మాత్రమే వేస్తామన్నట్టు వాళ్ళు చెప్పారు. ఈ విషయంలో మేము వారికి చెప్పింది ఏంటంటే తారు రోడ్డే కాకుండా కల్వర్ట్లు, బ్రిడ్జిలు కూడా చాలా దీనావస్థలో ఉన్నాయి కాబట్టి కల్వర్ట్లు, బ్రిడ్జిల్ని కూడా ఏర్పాటు చేయమని, కల్వర్ట్లు, బ్రిడ్జిలు కూడా పునర్నిర్మించమని మేము చేశాము, రిక్వెస్ట్ చేశాము. ఈ టైంలోగానే మార్చిలోగా సాధ్యమైన త్వరగా వాటిని కూడా పునరుద్ధరించమని, కొత్తగా నిర్మించమని చెప్పాము. అందులో భాగంగా వారు చెప్పింది ఏంటంటే అప్రోచ్ రోడ్లని పక్క నుంచి రోడ్లు నిర్మిస్తున్నాము, వాటి పనిని కూడా మేము పురోగతి తీసుకుంటాము. మార్చి నెలాఖరికి అయితే 100కి 100 పాళ్ళు తార్ రోడ్డు కంప్లీట్ చేస్తాము. కల్వర్టు బ్రిడ్జిలు కంప్లీట్ చేయడానికి మాకు కొంత సమయం పడుతుంది కాబట్టి దాన్ని కూడా పూర్తి చేస్తామని వారు చెప్పడం జరిగింది. అలా ఆర్ఎన్బి ఈఈ గారు, ఎస్సీ గారు. అలాగే వడ్డాది నర్సీపట్నం రోడ్డును కూడా త్వరలోనే మార్చి ఎండింగ్ లోపే తార్ రోడ్డు కూడా పూర్తి చేస్తాం జరిగింది, చెప్పడం జరిగింది. అయితే మేము ఈ రోజు వారికి చాలా స్పష్టంగా ఒక విషయాన్ని అయితే కోర్టు వారి దృష్టిలో పెట్టాము. అలాగే అధికారులు కూడా స్పష్టంగా చెప్పాం. మార్చి నెలాఖరు అన్నది కాంట్రాక్ట్ లో ఇచ్చిన తారీఖు పరంగా డెడ్ లైన్ అయ్యి ఉంది. అదే డెడ్ లైన్ ని కాంట్రాక్టర్ గారు కూడా అలాగే అధికారులు కూడా ఇక్కడ చెప్తున్నారు కోర్టులో. ఈ మార్చి నెలాఖరులోగా కానీ ఈ పని పూర్తి అవ్వలేని సందర్భంలో ఈ విషయాన్ని మేము మళ్ళా హైకోర్టులో లేవనెత్తి హైకోర్టులో రిట్ పిటిషన్ రూపంలో పెట్టి స్పెషల్ సెక్రటరీ గారిని అలాగే Principal Secretary to Government of ఏపీని కూడా వారిని ప్రతివాదులుగా చేరుస్తూ హైకోర్టులో రిట్ పిటిషన్ వేసి చోడవరం ప్రాంత ప్రజలందరికీ కూడా సబ్బవరం నుంచి నర్సీపట్నం వరకు, అనకాపల్లి నుంచి మాడుగుల వరకు కూడా తార్ రోడ్డు అయ్యేటట్టు చూడటానికి మా సాయశక్తులా మేము ప్రయత్నిస్తున్నాం. మా ప్రయత్నంలో భాగంగానే రోడ్డు కొంతవరకు పునర్నిర్మాణం అయింది. పూర్తిగా పూర్తయ్యేంత వరకు కూడా మేము పూర్తిగా ఈ విషయాన్ని మేము మా భుజాల మీద వేసుకుని ఈ పని పూర్తయ్యేటట్టు ప్రజలకి హామీ ఇస్తాం.
వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.